ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పుట్టిన రాశిని బట్టి వ్యక్తుల లక్షణాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళు అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు భగభగా మండే తత్వం, కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వంతో అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలని తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పురుష అహంకారం కూడా, పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. ఈ మేషరాశి వారు ప్రతిదీ కూడా వారు నిలకడగా ఉండలేరన్నమాట. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు చాలా స్థిర రాశి. ఈ వృషభ రాశి వారు ఎంతో స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు ఓర్పుతో ముందుకు సాగి తమకు నచ్చిన పనిలో సంపూర్ణ అంకిత భావాన్ని ప్రదర్శిస్తారు. బాధ్యత, సంపద, సౌందర్యం, నమ్మకత్వం వారిలో ప్రాధాన్యంగా కనిపించే లక్షణాలు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించే ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి శుక్రుడు అధిపతి. స్థిరత్వాన్ని కోరేవారు, నమ్మకమైన వారు, క్రమశిక్షణ, ఆర్థిక స్థిరత పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కొంత ముందడుగే ముందు అవకాశమే ఉంటుంది. ఈ రాశివారు ఆర్థికంగా స్థిరత్వంను కోరుకుంటారు. ఎక్కువగా పొదుపు చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి డబ్బు సంపాదించాక దానిని తెలివిగా నిర్వహించగలగాలి అనుకుంటారు. ఇక మూడవది మిథున రాశి. ఈ మిథున రాశి వారిది స్వభావ రాశి. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. చరారాశిలా వేగంగా కదులుతూ స్థిర రాశి మాదిరి స్థిరత్వం వైపు మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారు పేరు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఎవ్వరూ కూడా ఆపలేరు. అన్ని స్థితులతోనూ స్వభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం, అందివంచిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరు చాలా తెలివైన వారు, చురుకైన వ్యక్తిత్వం, సంభాషణ ప్రియులు, ఎక్కువ మాట్లాడతారు. ఊహాశక్తి చాలా ఎక్కువ, కానీ తేలికగా మారిపోతూ ఉంటారన్నమాట ఈ మిథున రాశి వారు.
ఇక నాలుగవ రాశి కర్కట రాశి. ఈ కర్కట రాశిది చరరాశి. ఈ కర్కట రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కట రాశి వారి ఆలోచనలు చాలా వేగంగా మారిపోతాయి. నిర్ణయాలు కూడా సంతరించుకుంటాయి. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశేషణ చేస్తారు. ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతర్యాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదన ఉంటుంది. తరిచి తరిచి ఆలోచించే గుణం ఉంటుంది. భావోద్వేగాల్లో కుటుంబాన్ని ప్రేమించేవారు. దయాగల మనస్సు, సహనశీలులు, కొంత ఉల్లాసం లోపిస్తుంది. తొందరగా బాధపడిపోతూ ఉంటారు. ఇక ఐదవది సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. జంతువుల రాజు సింహం. దీనికి సూచిక ఈ రాశిలో జన్మించిన వారిలో సహజ సిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాతలతో నియంత్రణ లేకుండా చొరవ చూపించగలుగుతూ ఉంటారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు ఈ సింహరాశి వారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు ఈ సింహరాశి వారు. ఇక ఆరవది కన్యరాశి. కన్యరాశికి అధిపతి బుధుడు. ద్విస్వభావ రాశి ఈ కన్యరాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అన్న విషయంలోనూ లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. విభిన్నమైన అంశాన్ని పరికిస్తూ ఉంటారు. ఆలోచనకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలిగ్గా దేనిని కూడా వదిలిపెట్టరు. ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు తరస్కరిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం. మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం చాలా తక్కువ. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. స్త్రీ రాశి కావడంతో మానసిక భావాలను అధిక ప్రాధాన్యం ఉంటుంది. ఇక ఏడవ రాశి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలు కుంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధనకు గురి చేస్తూ ఉంటారు. వీరు చూడడానికి ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సహజ సిద్ధులు అవుతారు. ఇక ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో రాణిస్తూ ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తుల్ని అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలుగుతారు ఈ తులారాశి వారు. ఇక ఎనిమిదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి శుక్రుడు. స్థిరమైంది. ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారు. వీరు ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలను దూరం ఆలోచించే తత్వం ఉంటాయి. జల స్వభావం అయినందున బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు.
గుంభనంగా వ్యవహారాలు చక్కబెడతారు. జరిగిపోయినవి జరగాల్సినవి అనే స్పష్టత ఉంటుంది. ఏ అంశాలు ఆధారంగా అంచనా వేస్తున్నది ఏమాత్రం బయట పెట్టరు. మిస్టీరియస్ లోతైన భావనలు, అధిక దీక్ష, తేలికగా నమ్మరు. కొంత కక్ష స్వభావం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారిలో. ఇక తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశికి అధిపతి బృహస్పతి. ఇది కూడా ద్విస్వభావ రాశి. కొన్నిసార్లు వేగంగా మరికొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది ఈ ధనుస్సు రాశి వారికి. నిర్ణయాల విషయంలో కూడా ఇదే వైఖరి కనిపిస్తూ ఉంటుంది. స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది. ఆనందాన్ని కోరే స్వభావం, స్వేచ్ఛాప్రియులు, సాహసపేతంగా ముందుకు వెళ్ళే ధైర్యం, కొంత నిర్లక్ష్యం అనేది ఉంటుంది ఈ ధనుస్సు రాశి వారికి. ఇక 10వ రాశి మకర రాశి. మకర రాశి వారికి అధిపతి రవి. కాలపురుషుని కర్మస్థానం సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. వీరి జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోనంత వరకు మోసగలిగించాలనే తలంపు రాదు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల పట్ల అవధ్యమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం, వీరి బలహీనత కూడా. చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. లోపం తెలిసిన తర్వాత తప్పును అంగీకరించడానికి వెనుకాడుతుంటారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటూ ఉంటాయి. ఇక 11వ రాశి కుంభరాశి. కుంభరాశికి అధిపతి వరుణుడు. ఈ రాశివారు బంధాలు, అనుబంధాలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులను రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్వభావం ఉంటుంది. దీనివలన ఇబ్బందికర పరిస్థితులకు వీరు దారితీస్తాయి. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు. విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే స్వభావంతో విరోధులు వస్తూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తూ ఉంటారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాల్లో ఉన్నవారికి అన్యాయానికి గురవుతూ ఉంటారు ఈ కుంభరాశి వారు. ఇక చివరిగా లాస్ట్గా మీనరాశి. ఈ మీనరాశికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంత మనసులైన ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం, స్థిరత్వం వీళ్ళకి ఉంటుంది.
ఆదరించి అండంగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. ఎక్కువగా నీళ్లు తాగుతుంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కలిగి ఉంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. వంశపారపరంగా శ్రమించిన ఆస్తులన్నీ కూడా సామర్థ్యంగా వృద్ధి చేస్తూ ఉంటారు. ఉన్నత ఆశయం కోసం ఎదురు చూస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంతాలు, జ్యోతిష్యం, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సాంగిత్యం, క్రీడలపై ఉన్న అభిమానం జీవితంలో గొప్ప మలుపులకు దారితీస్తూ ఉంటాయి ఈ మీనరాశి వారికి. తెలుసుకున్నారు కదండి, ఈ 12 రాశుల వారిలో ఏ రాశిలో పుట్టిన వారి వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.